Hi friends, welcome to you Padmasri housewife channel. ఈరోజు ఒక స్మాల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. అది ఏంటనుకుంటున్నారా? మటన్ తలకాయ పులుసు ఎలా చేయాలి ఏంటనేది మా వీడియో చూడండి. సింపుల్గా టేస్టీగా చక్కగా ఈజీగా ఎలా చేయాలో చూసి మీరు కూడా చేసుకోండి. ఇట్లా చాలా బాగుంటుంది చక్కగా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్. మనం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోవాలి. కొంచెం దీంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయినా వేసుకోవాలి మనము. ఇది సరి ఈ ఆయిల్ కొంచెం వీటెక్కింది. దీంట్లో వచ్చేసి రెండు బిర్యానీ ఆకులు వేసుకుందాం. అలాగే అనాస పువ్వు, మరాఠీ మొగ్గు కూడా వేసుకోవాలి. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో వచ్చేసి కొంచెం మనం మిర్చీస్ ఒక హాఫ్ కప్ ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి మనము. కొంచెం దోరగా వచ్చేదాకా వేయించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఏమో టర్మరిక్ పౌడర్ వేసుకోవాలి. కొంచెం అంతా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. మనకు ఆనియన్స్ అయితే ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది మనకి. ఈ తలకాయ మాంసం అయితే ఇప్పుడు మనం వేసుకోవాలి. మనం తెచ్చుకున్న తర్వాత చక్కగా నీట్గా వాష్ చేసుకోవాలి. కొంచెం దాంట్లో ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా నీట్గా రెండు మూడు సార్లు చక్కగా కడుక్కొని వేసుకోవాలి మనకి. ఇప్పుడు చక్కగా మొత్తం ఎంత వాష్ చేసింది మనం వేస్తున్నామన్నమాట. ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాం మనము. ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుందాం. ఒకసారి చక్క ఈ ముక్కలంతా చక్కగా కలిపేసుకుంటే బాగుంటుంది. చక్కగా ఈ ముక్కలన్నీ ఇంకొక ఫైవ్ మినిట్స్ అయినా ఒక టెన్ మినిట్స్ అయినా ఉడకాలి. చక్కగా కొంచెం మెత్తబడటానికి టైం పడుతుంది.
A few moments later.
ఒకసారి ఉడికినలే చూద్దాం మనం. ఒకసారి ఈ విధంగా అయితే ఉడికింది మనకి. ఈ విధంగా చక్కగా కుక్ అయింది కదా మనకి. ఇలా కుక్ అయినప్పుడు మనం ఏం చేయాలంటే ఒక కారం వేసుకోవాలి. ఫోర్ స్పూన్స్ అయినా వేసుకోవాలి. మనం ఫైని స్పైసీనెస్ ఎంత కావాలో దాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవడమే. నేనైతే ఒక నాలుగు స్పూన్స్ అయితే వేస్తున్నాను నేను కారం అనేది. మనం కారం ఎక్కువ తింటామా తక్కువ తింటామా అనేది చూసి వేసుకోవడమే. అలానే కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి మనము, సరిపోతుంది మనకి. ఇప్పుడు కారం ఉప్పు వేసాం కాబట్టి దీంట్లో మనం టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం ఇదంతా కలుపుకుందాం. ఒకసారి ఈ ముక్కలకి కొంచెం బాగా కారం ఉప్పు అనేది బాగా పడుతుంది మనకి. చక్కగా ఈ టమోటా ఉప్పు కారం అనేది వేసుకున్నాం కదా, కొంచెం మగ్గిన తర్వాత మనం ఏం చేయాలంటే కొంచెం వాటర్ పోసుకోవాలి మనం చక్కగాను. నేనైతే వాటర్ వచ్చేసి ఒక two cups water two three అయినా వేసుకోవాలి మనం. ఈ ముక్క కొంచెం ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఒక నాలుగు మూడు గ్లాసులైనా వాటర్ పోసుకోవాలి మనము. ఇంకా కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది.
మనకి చక్కగా వాటర్ పోసుకున్నాం కదా, మనకు ఒక టెన్ మినిట్స్ అయినా ఉడకాలి, బాగా చక్కగా ఉడకాలి. కొంచెం టైం పడుతుంది కాబట్టి మూత పెట్టేసుకుని మనం ఉడికించేసుకుందాం. మనకి తలకాయ కూర అనేది ఎంతవరకు ఉడికిందో ఏంటో చూద్దాం ఒకసారి. మనకైతే చక్కగా ఈ విధంగా ఉడికింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ఉడుకుతుంది కాబట్టి ఎంతకి ఉడుకుతూ ఉంటుంది. మనం దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఆ మసాలా ఎలా చేసుకోవాలంటో కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికోసమే ముందుగా మనం ఏం చేయాలంటే ధనియాలు వేయించుకోవాలి. ధనియాలు, గసగసాలు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాయలు ఇవన్నీ వేసుకొని చక్క డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి మనం అనేది. ఈ గసగసాలు, ధనియాలు, చక్క లవంగాయలు ఇవన్నీ చక్కగా వేగిపోయినాయి కదా, మనకి ఆయిల్ గట్రా ఏం అవసరం, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనం వెల్లుల్లిపాయలు, అల్లం కూడా వేసేసుకొని మనం మసాలా పట్టేసుకుందాం ఒకసారి. మనం చేసుకునే తలకాయ పులుసు కదా, అందుకని దీనికి మనం మసాలా రెడీ చేసుకున్నాం కాబట్టి ఇలా ఉడుకుతున్నప్పుడే మనం మసాలా అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు వేసేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాం ఈ మసాలా అనేది అంతా చక్కగా. ఇప్పుడు ఇలా మసాలా వేసుకున్నాం కాబట్టి ఇంకొక టెన్ మినిట్స్ ఉడికితే చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది మనకి. తలకాయ పులుసు అంటే కనుక మనం పులుసులానే తీసుకోవాలి కాబట్టి కొంచెం లిక్విడ్ ఫామ్గానే ఉంటుంది కాబట్టి ఇంకా ఉడకాలి మనకి, కొంచెం అనేది ఉడకాలి. మూత పెట్టేద్దాం. మనకి తలకాయ పులుసు అనేది రెడీ అయిపోయింది మనకి. చూసారా, ఇట్లయితే రెడీ అయిపోతుంది చక్కగా మనకి. దీంట్లో ఫైనల్లీ మనము కొత్తిమీర వేసుకుందాం. చక్కగా కొత్తిమీర వేసుకుంటే ఏదైనా టేస్ట్ బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది. వేసుకుని ఒకసారి కలుపుకుందాం మనం. చూడండి ఒకసారి ఎంత బాగుందో కదా ఈ mutton talakaya kura పులుసు అనేది చాలా టేస్ట్గా అయితే ఉంటుంది చక్క మనకి. చక్క దీంట్లో చాలా ఎక్కువ ఐరన్ ఉంటుంది. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయింది చక్క ముక్క అనేది మనకి. మనకి పులుసు కాబట్టి ఈ విధంగానే ఈ లిక్విడ్గానే ఉండాలి మనకు. చాలా చక్క చాలా బాగుంటుంది, ఎంత లిక్విడ్గానే ఉండాలి మనకు అనేది. ఎందుకంటే చక్క దీంట్లో మనకి రైస్లోకి బాగుంటుంది, చపాతీ కూడా నంచుకోవచ్చు, చాలా మనకి పులకలో కూడా బాగుంటుంది. అదేవిధంగా రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుంది ఇది. మనకి ఎవరైతే నడుము కొంచెం ప్రాబ్లంగా నొప్పిగా ఉంటుందో వాళ్ళు తిన్నా దేనికైనా సరే మనకి బాడీకి పడుతుంది కాబట్టి కొంచెం మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది కొంచెం రావడానికి చాలా అవకాశాలు ఉంటుంది. అందుకనే మనం ఇలాంటి తలకాయ కూర అనేది అప్పుడైనా వన్ వీక్కి ఒకసారైనా రెండు తింటే బాగుంటుంది. ఫైనల్గా అయిపోయింది కాబట్టి ఇంకా డిష్ అవుట్ చేసుకుంటే మనకి రెడీ అయిపోయినట్టే. ఈ తలకాయ పులుసు అనొచ్చు, లేదు అంటే షేర్వా అంటారు, మనం ఎట్లయినా మనమే పిలుచుకోవచ్చు. Hi friends, welcome to you Padmasri housewife channel. ఈరోజు ఒక స్మాల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. అది ఏంటనుకుంటున్నారా? మటన్ తలకాయ పులుసు ఎలా చేయాలి ఏంటనేది మా వీడియో చూడండి. సింపుల్గా టేస్టీగా చక్కగా ఈజీగా ఎలా చేయాలో చూసి మీరు కూడా చేసుకోండి. ఇట్లా చాలా బాగుంటుంది చక్కగా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.